హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు అయితే రాయల్ ఉమెన్స్ వేర్లో అయితే ఉన్నానండి. రీసెంట్గా నేను ఇక్కడ షాపింగ్ చేశాను, ఒక చిన్న రీల్లో మీ అందరికీ షేర్ కూడా చేశాను అనమాట. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ స్టోర్లో దసరా దివాళీ కలెక్షన్ వచ్చింది, ప్లస్ ఆఫర్స్ ఇస్తున్నారు. మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా, అండ్ ప్లస్ నేను కూడా తీసుకోవచ్చు మళ్ళీ నచ్చితే. సో అందుకని వచ్చేసానండి. దసరా దివాళీ కలెక్షన్ అంతా కూడా ఆఫర్లో ఇస్తున్నారు. ఒకసారి ఆఫర్స్ ఏంటో కనుక్కుందాం. అండ్ అడ్రస్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉంటుందండి, రామ్ గోపాల్పేట్ పోలీస్ స్టేషన్కి ఆపోజిట్ లేన్లో ఉంటుంది. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే societykanchi పక్క షాపే రాయల్ ఉమెన్స్ వేర్. వచ్చేసేయండి. వస్తే ఇవన్నీ కూడా మీరు పర్సనల్గా చూసుకోవడానికి ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి, ప్రతిదీ కూడా ప్రీమియం క్వాలిటీ అయితే 100% ఉంటుంది. ఇక ఆన్లైన్ తీసుకోవాలి అనుకున్నా కూడా ఆన్లైన్ ఎట్లాగో ఇస్తారు, షిప్పింగ్ చేస్తారు ఎక్కడికైనా. హలో భయ్యా.
हेलो दीदी,
యా, ఈ చెప్పండి.
ये तो दशहरा का best offers and best collection, latest new trending collection with best prices and best క్వాలిటీలు ఇవ్వబోతున్నాం మనం. ఏంటంటే అట్లనే రెగ్యులర్గా కూడా మన దగ్గర ఏం దొరుకుతాయి అని చెప్పేసి రెగ్యులర్ ఐటమ్ అయితే 365 days offer item అయితే కొన్ని కొన్ని చూపిస్తాం మీకు.
ఓకే
ఇంకా ఇప్పుడు మనకి present special for Deepavali and Dasara కోసం తెచ్చిన స్టాక్ స్పెషల్లీ మీకు ప్రతి ఒక్క పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, స్టార్ట్ చేద్దాం. ఇంకా ఫస్ట్
ఇది వచ్చేసి మేడం జోరా అవాసా ఫ్యూజన్ బ్రాండ్స్, లైక్ మన చిన్న చిన్న షాపింగ్ మాల్స్ ట్రెండ్స్ అట్లా ఉంటాయి కదా, వాటిలో ఎంఆర్పి పైన సేల్ అయ్యే ఐటమ్ 799 ఉంటుంది. ఆ ఐటమ్ వచ్చేసి మనకి 999కి 3 టాప్స్ ఉన్నాయి. ఇది యాక్చువల్లీ మెయిన్ మీకు ఆన్లైన్ కావాలంటే కొంచెం పేషెన్స్ ఉండాలి, వీడియో కాల్ కంపల్సరీ, ఫొటోస్ అయితే దొరకాయి దీన్ని.
బాగుంది చాలా. ఆహా, వీడియో కాల్ ఓన్లీయా?
ఓన్లీ వీడియో కాల్ వీటి కోసం. వేరేవైతే స్క్రీన్ షాట్ తీసే వాటి క్లియర్ ఫొటోస్ మేము పంపించేస్తాం వీటి మాట.
జస్ట్ వీటి మట్టుకి మాత్రం.
ఎందుకంటే కలెక్షన్ చేంజ్ అవుతుంటుంది ఎవ్రీ వీక్ దీంట్లో నాన్ స్టాప్.
ఆహాహా, అంటే ఇవే మనము స్టోర్కి వచ్చే వరకు ఉంటాయని లేదు, ఫాస్ట్గా సేల్ అవుతాయి.
ఇవి వచ్చేసి
999కి 3 పీసెస్ ఇస్తారా?
3 టాప్స్, ఎన్ని 3 tops, M to XXL sizes compulsory ఉంటాయి మేడం.
sizes ఏముంటాయి మరి?
కావాలనుకుంటే ఈ బ్రాండ్లో మన జోరా ఫ్యాషన్ బ్రాండ్స్లో అయితే ఎస్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటుంది ఫర్ సమ్ వన్.
ఓకే, కొన్ని డిజైన్స్లో ఎస్ కూడా ఉంటుందంట.
ఇంకోండి ఇట్లా చాలా డిజైన్స్,
అంటే అదే షాపింగ్ మాల్స్లో ఇవి ఎంఆర్పీకే సేల్ చేస్తారు. అట్లాంటిది ఇక్కడ మనకి 999కి 3 పీసెస్ ఇస్తున్నారు.
3 టాప్స్. అండ్ కలంకారీది కూడా only L XL XXL 3 sizes, only L XL XXL 3 sizes ఉంటాయి.
pure
ప్యూర్ కలంకారీ బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఇవి కూడా 999కి 3 ఆఫర్ ప్రైజెస్.
క్యాజువల్ వేర్కి బాగున్నాయి, కొంచెం ఆఫీస్ వేర్కి కూడా బాగున్నాయి.
నెక్స్ట్ వచ్చేసి మేడం బ్రాండెడ్, యాక్చువల్లీ మార్కెట్లో 499కి సేల్ అయ్యే ఐటమ్. ఎంఆర్పి ఉంటుంది అన్నంత మాత్రాన కాదు మేడం, క్వాలిటీ అయితే మనకి బ్రాండెడ్ లెగిన్స్ ఏదైతే వస్తుందో 600 700 లెగిన్ చూసుకోవచ్చు.
లెగ్గిన్స్
క్వాలిటీ అయితే స్టాండర్డ్ ఉంటుంది, 4 వే స్ట్రెచబుల్ ఉంటుంది మనకి.
మంచి స్ట్రెచబుల్ అండి.
ఇది ఇలాస్టిక్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. జస్ట్ 999కి 4 leggings madam, offer open challenging price.
999కి 4 ఇస్తారంట చూడండి.
4 leggings 999కి మాక్సిమం కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
స్ట్రెచ్.
అవైలబుల్ లేకపోయినా అని గోడా నుంచి తెచ్చిస్తాం.
ఓకే ఓకే,
మాక్సిమం 90% కలర్స్ అవైలబుల్ ఉంటుంది దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి నార్మల్లీ బయట 499 నడుస్తుంది మేడం. బ్రాండెడ్ పాయింట్ ఇది 499 ఉంది. Quality A1. బండకేసి కొట్టినా ఏం కాదు క్వాలిటీకి, అంత ప్రీమియం క్వాలిటీ ఉంది. విత్ నాట్స్ వస్తుంది, విత్ సైడ్ పాకెట్ వస్తుంది మనకి. Perfect finishing. XL, double XL, triple XL, L size, M size కూడా ఉంటాయి. M to 3XL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. 499 MRP ఉంది. మనం ఆఫర్లో ఇచ్చేది 999కి 3 పాయింట్స్, 3 బ్రాండెడ్ పాయింట్స్ వస్తాయి మీకు.
999కి 3 ఇస్తారు.
ఇంటికి వచ్చిన తర్వాత కూడా క్వాలిటీ నచ్చకపోతే రిటర్న్ పంపించేసి.
అది అదొకటే.
ఇంత డేర్ చేసి చెప్తున్నా అంటే క్వాలిటీ గ్యారంటీ ఉంది కాబట్టి చూసుకోవచ్చు. 999కి 3 బాటమ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి జస్ట్ 499 రూపీస్లో 3 piece sets, Dasara special pure cotton 3 piece set.
499కి 3 piece సెట్టా? Okay.
ఇది మనకి ఎల్ సైజ్ ఉంది మేడం. ఏంటంటే ప్రైస్ తక్కువ ఉందని కస్టమర్స్ బాటమ్ సైజెస్ అవన్నీ ఫరక్ ఉంటుంది అనుకుంటారు.
చూడండి.
ఎల్ సైజ్ స్టాండర్డ్ బాటమ్ ఉంది. దుపట్టా సైజ్ కూడా చూపిస్తా. యాక్చువల్లీ మనం ఇది ఆల్రెడీ సేల్ చేసినాం 650లో. కొత్త స్టాక్ తెప్పించి మరి 499లో సేల్లో పెట్టేసినాం.
ఇప్పుడైతే 499 మాత్రమే.
499 రూపీస్లో ఉంది ఇది
అంటే ఇవి మనకి ఎప్పటి వరకు ఆఫర్ ఇస్తారు?
మేడం. December 30 వరకు ఆఫర్ ఉంది మేడం. 3 పీస్ సెట్స్లో రెగ్యులర్గా ఎనీ టైం ఏదో ఒక ఆఫర్ ఉంటుంది మన షాప్లో.
మంచి మంచి కలర్స్
మన రాహుల్ భాయ్ షాప్లో ఎట్లయితే రెగ్యులర్గా ఆఫర్స్ ఉంటాయి, మన షాప్లో కూడా ఏదో ఒక ఆఫర్ రెగ్యులర్గా offers.
ఇక్కడ కూడా అంతే. ఓకే, 3 piece set 499.
Cotton 499 only. 3 colours available ఉన్నాయి. దీని నుంచి ఇంకా కొంచెం మనకి 900 వరకు కూడా వేరే వేరే రేంజెస్ చాలా దొరుకుతాయి షాప్ విజిట్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసి యాక్చువల్లీ మనం లాస్ట్ టైం వీడియో చేసినాం madam,
Party wear collection అన్నమాట.
single piece 1200, 2 తీసుకుంటే 2000 అని చెప్పి వీడియో చేసినాం.
అవును అవును.
దాంట్లో ఇంకా కొంచెం స్టాక్ వచ్చింది మేడం, లిమిటెడ్. కొన్ని కలర్స్ కొన్ని డిజైన్స్ వచ్చినాయి, లిమిటెడ్ స్టాక్ ఉంది. దసరా వారికి ఉంటుందో ఉండదో తెలియదు, బట్ దీపావళి వారికి కూడా పెడదాం అనుకుంటున్నాం. స్టాక్ వస్తూ ఉంటే 2499కి 3 dresses, party wear dresses, 3 dresses 2499కి ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్.
2499కి 3 ఇస్తారా? ఆహాహా.
దీనిలో కాటన్ కూడా మిక్స్ ఉంది. ఇంకోండి, ఇది ఫ్యాబ్రిక్ సెల్ఫ్ వీవింగ్లో ఫ్యాబ్రిక్ ఉంది.
బాగుంది వైట్. ఒక్క 2-3 పీసెస్ ఓపెన్ చేద్దామా కొంచెం?
ఇంకోండి మేడం, ఇది చూడండి, టాప్ క్వాలిటీ. అండ్ ఈ దానికి Banaras weaving dupatta, ఇంత With lining.
With lining.
క్వాలిటీలో ఏం అబ్జెక్షన్ ఉండదు. షాప్కి వచ్చి క్వాలిటీ అర్థం కాకపోతే షాప్కి వచ్చి పట్టుకొని క్వాలిటీ చూసే తీసుకెళ్ళండి.
ఈ వైట్ కూడా ఒకసారి చూద్దాం.
దీన్ని దుపట్టా కూడా కాంట్రాస్ట్ ఉంది
అంటే మళ్ళీ ఇవే ఉంటాయా, <laughs> సేల్ అయిపోతాయా ఇంకా?
మేడం. ఏంటంటే దీంట్లో ఏంది మీకు ఒక్క ఓపెన్ మాట, కుదిరితే వీడియో కాల్ చేసి చూపిస్తాం. ఏంటంటే సీజన్ టైం, ఆన్లైన్లో కొంచెం వీటి కోసం ఎక్కువ టైం ఇవ్వలేం.
అవునవును.
మ్యాక్సిమం ట్రై చేస్తాం కుదిరితే వీడియో కాల్కి, ఆర్ మ్యాక్సిమం ఫొటోస్కి ట్రై చేస్తాం.
ఎందుకంటే
M to XXL sizes available ఉన్నాయి. ముందే చెప్తున్నా, XXL చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, చాలా లిమిటెడ్. దీనిలో కలర్ డిజైన్స్ చూడండి. ఇంకోండి ఇట్లా కొన్ని ఇట్లా ఆఫర్ సింగిల్ సైజెస్, అన్సార్టెడ్ సైజెస్లో ఇట్లా ఎల్ సైజ్లో ఇది ఒకటి ఉంది.
ఫ్రాక్సా?
ఇది కూడా 2500కి 3లో ఒకటి.
3 పీసే. దాంట్లో ఇది కూడా.
దాంట్లోది ఆఫర్లో. ఇంకోండి, ఇది కూడా చూడండి. ఇది ఇంత మంచి హెవీ వర్క్ స్లీవ్స్. ఆల్రెడీ మనం ఎంతకు సేల్ చేసినాం? 1499కి సేల్ చేసినాం. 2500కి 3 Dresses ఉన్నాయి ఇవి.
3 ఇస్తారండి. ఏ సైజ్ అయినా పిక్ చేసుకోవచ్చు కదా, మన ఇష్టం.
3 M to XXL A size అయినా పిక్ చేసుకోండి మీకు నచ్చింది. కాకపోతే 3 పీసెస్ ఒకటే సైజ్లో ఉంటే ఈజీ అవుతుంది మనకి.
ఆహాహా, అలా కొంచెం ఈజీ.
అట్లా అలా ఇంకోండి, లైరా ఈ దుప్పట్టా వచ్చేసి 2 shipping Charges additional ఉంటుంది, ప్రతి ఒక్క దాన్ని అడిషనల్ ఉంటుంది మనం.
2,500కి 3 పీసెస్ అండి. Shipping charges additional?
ఎందుకంటే ఓపెన్ ఛాలెంజింగ్ హోల్సేల్ ప్రైస్ ఉంది మనకి. రాహుల్ భాయ్ ఎట్లా అయితే హోల్సేల్ ప్రైస్లో ఇస్తారో మనం కూడా హోల్సేల్ ప్రైస్.
అలాంటి ప్రైజే అండి. అసలుకి చాలా బాగున్నాయి ఈసారి ఆఫర్స్.
కాటన్లో ఉంది ఇది. ఇంకోండి,
నేను లాస్ట్ టైం వచ్చినప్పటికంటే ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నారు వీళ్ళు.
దీంట్లో అయితే అస్సలు లిమిటెడ్ స్టాక్,
ఎంత బాగుందో చూసారా? Collar neck, Moti work ఇట్లా.
hit item, Banaras dupatta. Only L XL available ఉంది దీంట్లో, limited stock, only L XL. ఇట్లా కూడా ఉన్నాయి. ఇంకోండి, ఇది కూడా ఉంది కూడా. ఇవి అన్నీ ఇప్పటి వరకు చూపించిన అన్ని 2500కి 3 పీసెస్. ఇంకోండి, థ్రెడ్ వర్క్ వచ్చేసి దుపట్టా సెల్ఫ్ వీవింగ్లో. ఇంకోండి, ఇంత హెవీ పీస్ ఈజీగా బయట పోతే 2000కి తక్కువ దొరకదు ఐటమ్. ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ 2500కి 3 పీసెస్.
ఓకే.
లిమిటెడ్ స్టాక్ ఉంది. దీనిలో స్క్రీన్ షాట్ తీసుకుంటా అంటే మాక్సిమం ఇవన్నీ ఎంఎల్ అవైలబుల్ ఉన్నాయి. XL XXL వేరే కలెక్షన్ చాలా ఉంటుంది.
ఆహా, వేరే కలెక్షన్ అయినా ఇస్తారే ఇప్పుడు? అంటే ఇప్పుడు మీరు చూపించినవి కాకుండా
మేము చూపించినే కాకుండా యాక్చువల్లీ కొంచెం అటు చూపించాను అన్న, దానికోసం సపరేట్ సెక్షన్ పెట్టినాం ఆఫర్ కోసం.
ఈ ర్యాక్సా?
ఇదంతా కింది నుంచి పైన వరకు ఒక్కొక్క సైజ్కి ఒక్కొక్క ర్యాక్ ఉంది.
ఓకే, ఈజీ అయిపోతుంది వచ్చిన వాళ్ళకు కూడా.
అది మొత్తం ఆఫర్ సెక్షన్, అదంతా ఈజీ అయిపోతుంది మీకు.
ఓకే.
సపరేట్గా పెట్టేసినాం కస్టమర్స్ కోసం. నెక్స్ట్ వచ్చేసి మనకి రెగ్యులర్ కలెక్షన్స్లో ఎంఆర్పీస్ పైన డిస్కౌంట్స్ ఉన్నాయి. ఎంఆర్పీస్ చెప్తూ దాని డిస్కౌంట్స్ కూడా చెప్తాను నేను మీకు. ఇంకోండి, స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఇంకోండి ప్రీమియం క్వాలిటీ, బయట ఈజీగా 1600 ఉంటుంది ఐటమ్.
వీనెక్ అండి, మంచిగా
వీనెక్ ఇది వచ్చేసి మనకి డబల్ లేయర్ స్టిచ్చింగ్ వచ్చింది, టోటల్లీ స్టిచ్చింగ్ వస్తుంది.
ఫ్లవర్స్ ఎంబ్రాయిడరీ.
ఇంకా ఫ్లవర్ వచ్చేసి స్టిచ్చింగ్ ఇది. దుపట్టా వచ్చేసి మనకి self weaving plus Banaras weaving వచ్చింది దుపట్టా పైన. సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది. మనం కొంచెం క్లియర్గా చూసుకుంటే దుపట్టా పైన జస్ట్ 1099 రూపీస్ మాత్రమే after discount.
ఆహా, 1099.
1099 only, 1099 only.
Okay.
Single piece ఇదంతా. అక్కడ వరకు ఆఫర్ ఉండే ఈ పింక్ నుంచి స్టార్ట్ అవుతుంది. సపరేట్ ప్రైజెస్ ఉన్నాయి ప్రతి ఒక్కదానికి, సపరేట్ కేటగిరీ.
ఇది సెపరేట్ కేటగిరీ ఇంకా.
ఇంకా ఇది ఇంకోండి ప్యూర్, ఈజీగా 1700 to 1800 బయట మార్కెట్లో. మనం డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి just 1199 only.
1199 rupees.
Open challenging price 1199 only. Heavy party wear item ఉంది. నెక్స్ట్ వచ్చేసి మార్కెట్లో చాలా ట్రెండింగ్ అవుతుంది మల్చందేరిలో. ఇది చాలా మంది 1500, 1600, 1800 అమ్ముతుర్రు.
బాగుంది ఫ్యాబ్రిక్.
ఈజీగా 1600 to 1800 ఉంది మార్కెట్ ప్రైస్. మల్చందేరి ప్లేన్ దుపట్టా వస్తుంది, దీని లుక్ ఉంది మేడం.
ఓకే, ఎలా ఉంటుంది?
ఇంకోండి, up to 6 colours, class look మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ ప్లస్ కర్దానా వర్క్ కూడా ఉంది, చూసుకోవచ్చు పైన మొత్తం మనకి.
ఫ్రాక్ ప్యాటర్న్ ఇచ్చారు ఇది.
జస్ట్ మేడం మనం యాక్చువల్లీ సెల్లింగ్ ప్రైస్ 1599 ఉంది, కస్టమర్స్ కోసం జస్ట్ 1299 మాత్రమే.
ఉన్నారా?
Only 1299 only.
1299,
6 colour option ఉంది, మీకు ఏది కావాలంటే అది చూస్ చేసుకోండి. ఇంకోండి 6 కలర్స్ ఓన్లీ వన్ ఐటెంలో 6 కలర్స్.
6 కలర్స్ అట.
ఇంకోండి 6 కలర్స్, 3 పీస్ సెట్ వస్తుంది మొత్తం.
ఇలా
క్వాలిటీలో అయితే అస్సలు కాంప్రమైజ్ లేదు మేడం, ప్యూర్ మల్చందేరి ఉంది, హెవీ క్వాలిటీలో ఉంది, 1299 ఓన్లీ. ఇంకోండి 3 పీస్ కాన్సెప్ట్, 6 కలర్స్ మొత్తం చూపించిన మీకు.
ఏ సైజ్ కావాలో ఆ size మీరు
M to XXL A size అయినా మన దగ్గర ఒకటే ప్రైస్ ఉంటుంది.
పిక్ చేసి.
ఎంఎల్ ఒక ప్రైస్, XL XXL బయటి లెక్క ఉండదు, మనకు అన్నీ ఒకటే ప్రైస్ ఉంటుంది.
నెక్స్ట్ ప్యాటర్న్ ఇంకా.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇది ఒకటి వీనెక్లో ఉంది చూడండి. దీన్ని మీకు ఒక హైలైట్ చూపిస్తాం మేడం పీస్లో, చాలా యూనిక్ లుక్ ఉంది దీన్ని. బ్యాక్ సైడ్ నుంచి కూడా చూసినాను ఒక క్లాస్ లుక్ రావాలి దీంట్లో.
ఓకే,
ప్రీమియం క్వాలిటీ మనకి ఎంఆర్పి వచ్చేసి 1399 ఉంది, జస్ట్ 1150 రూపీస్ మాత్రమే. ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ 1150 రూపీస్ మాత్రమే.
ఎంత బాగుందో.
ఇంకోండి
బ్యాక్ సైడ్ కూడా ఫ్లవర్ బంచ్ తో హైలైట్ చేశారు చూసారా.
సూపర్ ఉంది, స్లీవ్స్కి కూడా
దుపట్టాకి కూడా వర్క్. ఇందులో ఇంకో కలర్ ఉన్నట్టుంది,
ఇంకో కలర్ కూడా ఉంది madam,
pink, orange, pink, రెండు కలర్స్ ఉన్నాయండి, రెండు బాగున్నాయి.
pink,
మళ్ళీ
2 colour combination, cut work dupatta వచ్చేసింది దీనిపైన. ఇంకా మనకి 2 సైడ్ కట్ వర్క్ వచ్చేసింది, ప్రీమియం కలెక్షన్,
ఇలా ఉంటుంది. ఇది ఆర్టిఫిషియల్ మిర్రర్ బాగుంటుంది, అంటే ఇంకా గుచ్చుకోకుండా నీట్గా బాగుంది.
మిర్రర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా ఒక 3 పీస్ సెట్ ఉంది ప్రీమియం క్వాలిటీలో,
పార్టీ వేర్ లుక్ ఫ్యాన్సీగా విత్ లైనింగ్తో ఇచ్చారు చూడండి.
విత్ లైనింగ్ వచ్చేసి వస్తుంది.
Neck pattern
Just 1199 rupees only. ఇది పీస్ చాలా హైలైట్ అవుతుంది, టాప్ మొత్తం వర్క్ వస్తుంది ఇది మనకి.
1199. అంటే ఇది ఎంఆర్పి మనకి 1400 వరకే ఉందండి.
ఇక్కడ 1400 ఫిక్స్ రేట్ ఉంది మేడం. దసరా ఆఫర్లో మనం ఆ రేంజ్లో ఇస్తున్నాం, జస్ట్ 1199 ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒక premium hit design madam, చాలా superior collection, colour work and ఈ దుప్పట్టా దీనికి నెక్స్ట్ లెవెల్ మేడం.
కలర్ బాగుంది చూసారా.
ఒక గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చినట్లు ఉంది ఫినిషింగ్ మొత్తం సూపర్ ఉంది దుప్పట్టా.
దుపట్టా బాగుందండి, ఒక కొంచెం సాటిన్ ఫీల్ చాలా బాగుంది.
Just 1299 only, 1299 మాత్రమే ప్రీమియం కలెక్షన్.
12,900.
మీరు షాప్ విజిట్ చేసేసి సొసైటీకి ఎట్లా మాక్సిమం వస్తారో అది మనకు తెలిసిందే. 90% వస్తూనే ఉంటారు వీక్లో 3-4 టైమ్స్ కస్టమర్స్.
పక్కనే
అట్లనే మన దుకాణంలో ఒక కన్నేసుకొని ఉండే మనకి కలెక్షన్ క్వాలిటీ ఎవ్రీథింగ్. ఇది యాక్చువల్లీ మేడం ఇందాక తీసుకుందాం అనుకున్నారు, చూసిర్రు.
రాగానే అక్కడ వేశారు కదా వీళ్ళు, బాగా అనిపించింది ఎంతో.
జస్ట్ 1350 రూపీస్ మాత్రమే, ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే, Premium collection.
1350 రూపీస్లో ఇస్తారంట. అవుట్లుక్ అయితే బాగుంది చాలా.
సైజెస్ ఇంకా M to double XL.
M to double XL maximum ఉంటాయి మనకి. 3 to 5 XL కూడా కలెక్షన్ ఉంది మన షాప్లో. అది సపరేట్గా మనం కావాలంటే షాప్ విజిట్ చేసి చూసుకోండి. లిమిటెడ్ ఎడిషన్ ఉంటుంది, ఈ కలెక్షన్ దొరకదు దాంట్లో, దాన్ని సపరేట్ కలెక్షన్ ఉంటుంది.
ఇది కూడా బాగుందండి.
Just 1199 only,
Soft tissue fabric 1199 అంట.
premium quality. ఇదిగోండి, ఇది కూడా ఒక premium quality, heavy to heavy piece. మనం ఒక షాపింగ్ మాల్లో దాంట్లో వెళ్తే ఇంత మంచి దుపట్టా వేసి కాదు కాదన్న ఒక 2000 రూపీస్ వరకు ఉంటుంది బయట మార్కెట్లో.
ఫెస్టివల్ కోసం బాగుంటాయి ఇంకా.
ప్రీమియం క్వాలిటీలో ఉంది బనారస్ heavy dupatta,
అసలు కాంట్రాస్ట్ dupatta ఎంత బాగా ఇచ్చారు చూడండి, లుక్ ఇలా చాలా బాగుంది.
just 1599 only.
Discount తర్వాత 1599,
డిస్కౌంట్ తర్వాత 1550 only, sorry 1550 మాత్రమే, 1550 ఓన్లీ.
1550. ఓకే,
ఇది కూడా చూసుకోవచ్చు, హెవీ క్వాలిటీలో వచ్చేసి
బాగుంది. అంటే అక్కడ కొత్తగా కాంట్రాస్ట్ ఇచ్చారు నెక్ ప్యాటర్న్ స్లీవ్స్కి, మిగతా అదంతా సింపుల్గా దుపట్టా హైలైట్ చేశారు చూసారా,
స్లీవ్స్కి ఇంకో దుప్పట్టా వచ్చేసి మనకి సన్న బార్డర్ కట్ వర్క్ వచ్చేసి ఉంది దీనికి. ఇక్కడ కూడా చూసుకోండి, మొత్తం కాంబినేషన్లో ఉంది.
వర్క్.
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి just 1399 only,
1399.
only 1399 rupees just. ఇందాక ఇది పీచ్ కలర్ చూపించిన దాంట్లో ఇది ఒక కలర్, బాటమ్ దుప్పట్టా అయితే సేమ్ ఉంటుంది, just 1299 only.
మంచి కలర్ అండి.
Next వచ్చేసి మనకి most favourite colour orange, chinon, pure pure chinon, L to double XL sizes available ఉన్నాయి దీంట్లో.
orange colour ఎంత బాగుందో, chinon fabric. నెక్ ప్యాటర్న్ చూడొచ్చండి, రౌండ్ నెక్ అంటే ఒక నెక్లెస్ ప్యాటర్న్ లా కనబడుతుంది అది.
జరీ దుప్పటా అయితే హెవీ ప్యూర్ క్వాలిటీలో.
బనారసి
తిందర ఒకసారి బార్డర్ the look చూపించండి మేడం. ఇంకోండి ఇక్కడ లుక్ చూడండి ఎంత హెవీ ఉంది, ప్యూర్ బనారస్.
చూడండి. మళ్ళీ వేరే వాటికి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
మనకి ఇది వచ్చేసి మనకి just 1699 only, premium quality. ఇది వచ్చేసి ఇంకొకటి premium collection, just 1299 only.
బాగుంది,
Acrylic design వచ్చేసింది మనకి బాటమ్ అండ్ కట్ వర్క్ స్టైల్లో దుప్పట్టా వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ దుప్పట్టా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది,
సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్. ఇది ఇక్కడ దుపట్టాకైతే ఇట్లా క్రీపర్ బాగా ఇచ్చారు.
premium quality, just 1299 only.
price best ఉంది.
ఇది కూడా ఒకటి ఉంది, ఇందాక చూసిన దాంట్లో కలర్ మనం ఇట్లా బ్యాక్ ఫ్లవర్ చూపించినాక దాంట్లోనే కలర్, ఇది ఒక కలర్ ఉంది, దాంతోపాటు సేమ్ 1199 ఓన్లీ.
అవునవును, దాంట్లోదే.
ఇది వచ్చేసి ఇంకొకటి one of the hit design madam, మన షాప్లో డిస్ప్లే పైన కూడా ఉంది. చాలా మంది మార్నింగ్ నుంచి చాలా పీసెస్ సేల్ అయినాయి. దీనిలో ఒక హైలైట్ కలర్ కూడా ఉంది. ఇది అయితే most trending colour and design madam. Orange కూడా ఓపెన్ చేసి చూపిస్తా.
pink. కలర్స్ ఉన్నాయా ఇందులో?
3 కలర్స్ ఉన్నాయి, 3 different colours. Just 1199 only, open challenging price, 1199 only. ఇంకోండి
సో చాలా బాగుందండి కలెక్షన్. ఒకసారి రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే కలెక్షన్ వీళ్ళ దగ్గర మారుతూనే ఉంటుందండి. ఈ రోజు చూసింది రేపు ఉండకపోవచ్చు, కానీ అప్డేట్ అవుతూ ఉంటుంది.
రెగ్యులర్గా జస్ట్ 1199 ఓన్లీ. ట్రెండ్తో అప్డేట్ అవుతుంటుంది మన దగ్గర కలెక్షన్ మాక్సిమం. నెక్స్ట్ వచ్చేసి టోటల్లీ ప్రీమియం కలెక్షన్. ఇదంతా ప్రీమియం టు ప్రీమియం కలెక్షన్. మార్కెట్లో మనకి 2000 అబోవ్ సెల్ అవుతున్న ఐటమ్ ఇది వచ్చేసి మనకి ఈజీగా మన చిన్న షోరూంలో వెళ్ళినా 2500 3000 ఉంటుంది ఈ వర్క్ అండ్ ఈ ఫినిషింగ్లో. Just before mom and daughter ఇద్దరు తీసుకెళ్లారు. జస్ట్ బిఫోర్ మీరు రాకముందు కస్టమర్ ఉండేనా, వాళ్ళు మామ్ అండ్ డాటర్ ఇద్దరు తీసుకున్నారు ఈ పీస్.
ఉన్నారు కదా. ఎంత బాగుంది చూసారా ఇది.
M to XXL sizes available ఉంది. 1999 MRP ఉంది. Just 1699 only after discount.
1599లో డీసెంట్ కలర్ వచ్చింది.
16 Black most favourite one piece in this video అనుకుంటా. ఇది హిట్ ఐటమ్,
అది కూడా డిజైనర్ పీస్ లా వచ్చింది.
ప్యూర్ మల్చందరి ఒరిజినల్
ఎంత బాగా ఇచ్చారు. ఇట్లా ఉందండి లుక్. అంటే ఇక్కడ మనకి దామన్లో కూడా వర్క్ అన్నమాట.
ప్రీమియం కలెక్షన్. దీని దుప్పట్టా నేను కూడా చూడలే మేడం ఇప్పటి వరకు. బ్రష్ ప్రింట్ వస్తుంది యాక్చువల్లీ, దీనిపైన మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, ఫ్లవర్స్ రోజెస్ ఇచ్చారండి. స్లీవ్స్ కి ఎంత బాగుందో.
Just 1899 only after discount.
స్లీవ్స్ కి కూడా
1899 మాత్రమే.
1899.
బ్రాండెడ్ ఉంటుంది, ఫార్వర్డ్ ఫ్యాషన్, 1899 మాత్రమే. ఇది వచ్చేసి M to XX.
M to XXL common గా ఉంటాయి. ఇన్ కేస్ ఏమైనా 3XL 4XL ఉన్నా కూడా మనకి వేరే.
వేరే కలెక్షన్ ఉంటుంది, షాప్ విజిట్ చేసి చూసుకోవచ్చు, అట్లా ఏం లేదు. ఇది కూడా ప్యూర్ మల్చందరిలో. దీని లుక్ నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం, డిఫరెంట్ లుక్ ఉంది.
అవును.
సైడ్స్ కి మొత్తం మనకి బుటా స్టైల్ వచ్చేసి మధ్యలో ప్లేన్ వచ్చేసి ఈ కాంబినేషన్ కి ఈ దుప్పట్టా హైలైట్ అవుతుంది madam.
frock Pattern ఆ సైడ్స్ కి వర్క్ హైలైట్ చేశారండి దీంట్లో.
colour combination ఈ దుప్పట్టా కాంబినేషన్ కూడా just 1499 only after discount.
ఇట్లా 1499 మాత్రం.
ఇది చూడండి, ఇది ఈజీగా 2500 3000 కళ్ళు మూసుకొని అమ్ముతారు మేడం బయట.
వర్క్ చూసారా, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చారండి. ఎంబ్రాయిడరీ విత్ హ్యాండ్ వర్క్ అనమాట. ఆఫ్ వైట్, ఈ దామన్లో కూడా వర్క్ ఇట్లా.
దుప్పట్టా హైలైట్ ఇంకా
బాగుంది. ఇది కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసి గ్రాండ్గా కనబడుతుంది.
జస్ట్ 1699 ఓన్లీ.
1699.
ఇది వచ్చేసి party wear item, next level item ఉంది. Premium quality, premium to premium quality ఉంది.
కలరే డిఫరెంట్ ఇంకా.
ఇంకోటి దుప్పట్టా కూడా ఎట్లా అంటే కడక్ రఫ్ అండ్ టఫ్ లేకుండా నీట్ ఫినిషింగ్ వచ్చేసి దుప్పట్టా మనకి స్లిమ్ వచ్చింది, హెవీ రాకుండా. దుప్పట్టా లైట్ వెయిటెడ్ దుప్పట్టా వచ్చింది మనకి.
టూ సైడ్స్ కూడా వర్కే దుపట్టాకి కూడా ఇలా.
Just 1895 only, 1895 rupees only.
Okay, 1895.
ఇది కూడా చూసుకోవచ్చు, ప్రీమియం క్వాలిటీ. ఇది నార్మల్ క్వాలిటీ అస్సలు కాదు మేడం, ప్రీమియం క్వాలిటీలో ఉంది.
Neck pattern work, స్లీవ్స్కి
బకెట్ నెక్, స్లీవ్స్కి వర్క్.
ఇట్లా వస్తుంది.
ఇంకొకటి మీకు స్లీవ్స్ ఇట్లా ఓపెన్ వద్దనుకుంటే డైరెక్ట్ మళ్ళీ స్టిచ్ చేయించుకోవచ్చు మనం.
అందుకని ఇట్లా క్లాత్ కూడా ఉంది.
క్లాత్ ఉంది, క్లాత్ అట్లానే వదిలేసింది. ఈ దుప్పట్టా మేడం మన శారీస్కి మీరు చూసిర్రు అనుకుంటారు ఆల్ భయ్యా దగ్గర చాలా శారీస్కి వచ్చిన ఫినిషింగ్ ప్రీమియం, ఒక 20-30 థౌసండ్ శారీస్కి వచ్చిన ఫినిషింగ్ దుప్పట్టా పైన
ఇది లుక్ అన్నమాట. Pink green ever green combination dress లో తీసుకున్నారు. హైలైట్ ఉంది పీస్ అయితే.
సూపర్ ఉంది.
Just 1595 rupees only.
తక్కువ ప్రైస్లో వస్తుంది.
1595 only, open challenging price. ఇది కూడా చూసుకోవచ్చు.
అండ్ మీరు కొంచెం ఫాస్ట్గా రండి, ఎందుకంటే ఆఫర్ కదా, సేల్ అయిపోతాయి నాకు తెలిసి. కనకాంబరం, ఇది మల్చందేరియా.
మల్చందేరి, ప్యూర్ మల్చందేరి with టూ సైడ్ బార్డర్స్ వస్తున్నాయి మనకి ఎంబ్రాయిడరింగ్లో.
నెక్ ప్యాటర్న్ ఒకసారి క్లియర్గా చూపిద్దాం. ఆహా, ఇక్కడ దామన్లు ఎట్లా వస్తుందండి, కట్ వర్క్.
టూ సైడ్ ఇక్కడ కట్ వర్క్ వచ్చి ఇది వచ్చేసి ఎంబ్రాయిడరింగ్ వస్తుంది చూసుకోండి. నీట్ ఫినిషింగ్, కర్దానా ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్ రెండు వస్తుంది మనకి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి 1650 rupees only. Two colour combinations ఉన్నాయి 1650 రూపీస్లో, టూ కలర్ కాంబినేషన్స్.
16 కలర్స్
నెక్స్ట్ వచ్చేసి ఇది మార్కెట్లో 2000 now present running ఉంది మేడం. నేను చూసిన చాలా జాగాల 2000లో సేలింగ్ ఉంది ఐటమ్ యాక్చువల్లీ. దానికోసం మనం ట్రై చేసి ట్రై చేసి ఈ ఫ్యాబ్రిక్ ఈ కాస్ట్లో మల్ చందేరి పైన ఈ దుపట్టా కాంబినేషన్ వేసి, అందరు దుపట్టా ఇదేదో పిచ్చి పిచ్చి దుపట్టా వేసినా అని మనం ఒక క్లాస్ లుక్ ఉండాలని చెప్పేసి ఈ బార్డర్కి ఇట్లా వచ్చేసి మనకి క్లాస్ లుక్ రావాలని చెప్పేసి మంచి దుపట్టాతో సహా జస్ట్ 1495 రూపీస్లో ప్రొవైడ్ చేస్తున్నాం.
తీసుకొచ్చారు.
జస్ట్ 1490 ఓన్లీ.
1595. ఆ వర్క్ అదంతా చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత రీజనబుల్ ప్రైస్.
ఇక్కడ కర్దానా వర్క్ కూడా వచ్చింది మనకి ఎంబ్రాయిడరీ పైన. దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మనకి, షాప్లో వస్తే చూపిస్తాను నేను. 4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి యాక్చువల్లీ దాంట్లో. ఇప్పుడైతే ఒకటి ఇంకొకటి ఉంది చూడండి, పింక్ కలర్. దీనిలో యాక్చువల్లీ 4 కలర్ ఆప్షన్స్ ఉంది, స్టాక్ లిమిటెడ్ ఉంది దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చూడండి, original to original piece madam, original ఫ్యాబ్రిక్లో ఉంది ఐటమ్. దీనికి ఇంకొకటి క్లాస్నెస్ అంటే దీనిపైన జెర్రీ బుటీస్ వచ్చినాయి మేడం.
ఓజీ
సింపుల్గా, ఎక్కువ హెవీ వద్దు, ఎక్కువ నార్మల్ వద్దు, simple and sober. Just 1699 only
1699.
only. ఇంకొకటి మల్ చందేరిలో ఫ్రాక్లో 3 piece sets with digital dupatta వచ్చేసింది మనకి, పింక్ ఎవర్ గ్రీన్ కలర్,
ఇది
ప్రీమియం క్వాలిటీలో, simple and class looking item, just 1495 rupees మాత్రమే, ఓన్లీ 1495 రూపీస్.
1495.
ఇది లాస్ట్లో చూపిస్తా, ఒక హైలైట్ పీస్ ఉంది ప్రీమియం కలెక్షన్. ఇది వచ్చేసి కూడా ఉంది మనకి ప్రీమియం క్వాలిటీలో, మల్ చందేరిలో straight cut with totally embroidery and cut work embroidery dupatta.
Baby pink
After discount price వచ్చి జస్ట్ 1499 రూపీస్ మాత్రమే, 1499 ఓన్లీ, బడ్జెట్ ఫ్రెండ్లీ.
1499.
ఇది కూడా సైడ్కి పెట్టు,
కొన్ని స్పెషల్ పీసెస్ అంట, అవి లాస్ట్లో చూపిస్తారండి, చూద్దాం. ఇది కూడా ఫ్రాక్ ప్యాటర్న్ అండి, లైట్ ఎంబ్రాయిడరీ వర్క్, స్లీవ్స్కి కూడా ఇచ్చారు.
ఎలిగెంట్ లుక్ ఉంది. దుపట్టా ఆర్గన్జా వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్లో వస్తుంది దుపట్టా. ఇంకోటి 1495 రూపీస్ మాత్రమే, ఓన్లీ 1495 రూపీస్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది premium collection, next level look. ఈజీగా మార్కెట్లో పోతే 3000కి తక్కువ ఉండదు, ఒక చిన్న షోరూంలో అయినా కానీ మనం.
దీనిపైన ఆ కాంబినేషన్కి ఇది హైలైట్ చేస్తూ కొంచెం డార్క్ లైట్ డ్యూయల్ షేడ్లో ఉన్నది.
దుపట్టా అయితే ఇంకా హైలైట్ ఉంది కదా. అదే
జస్ట్ 1650 రూపీస్ మాత్రమే,
దుపట్టా కోసం అసలు ఎంత బాగుందో అండి దుపట్టా అయితే.
1650 రూపీస్ ఓన్లీ.
1650.
ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ స్టైల్లో ఇప్పుడు దసరాకి special design, special item, special designer piece ఇది. ఈ నెక్ వర్క్, ఈ డీటెయిలింగ్ చూడండి. బ్యాక్ సైడ్లో వచ్చేసి మనకి టై చేసుకోవడానికి రెండు ఇట్లా వస్తాయి థ్రెడ్స్ వచ్చేసి.
Not కూడా ఇచ్చారు.
ఇంకోండి ప్రీమియం క్వాలిటీలో బాటమ్ అండ్ దుప్పట్టా కూడా హైలైట్ అవుతుంది మనకి చూడండి.
ఓకే.
కట్ వర్క్ దుప్పట్టా వచ్చేసి మనకి ఆల్ ఓవర్ దుప్పట్టా జరీ బూటీస్ వచ్చేసింది. ఇంకోండి హైలైట్ అవుతుంది పీస్ ప్రీమియం క్వాలిటీలో. జస్ట్ 1699 ఓన్లీ. అది అంత పార్టీ వేర్ ఐటమ్. ఇది కూడా చూసుకోవచ్చు మనకి. ఇది కూడా ఒక యూనిక్ ఐటమ్, ఆపి పెట్టిన అప్పటి నుంచి చూపించడానికి యూనిక్ ఐటమ్ ఉంది.
కలర్ బాగుంది.
బార్డర్కి దుప్పట్టా కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీలో. ఇక్కడ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ ప్లస్ కర్దానా డీటెయిలింగ్ వచ్చేసి ఉంది మనకి. జస్ట్ 1650 రూపీస్ మాత్రమే ఆఫ్టర్ డిస్కౌంట్.
1650.
ఇది కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ నడుస్తుంది ఐటమ్. దీనిలో 4 to 5 designs colours ఉన్నాయి. ప్లాజోలో మనకి సెమీ షరారా టైప్లో వచ్చేసి ఉంటుంది ఇది. ఇంకోండి ప్లాజో వచ్చేసింది, చాలా ట్రెండింగ్ అవుతుంది ఇప్పుడు.
ఇలా
ప్లాజో దుపట్టా ఇట్లా వచ్చేసి ఉంటుంది జరీ బోర్డర్తోని. జస్ట్ 1490 రూపీస్లో ఇంత పార్టీ వేర్ ఐటమ్ ఇస్తున్నామంటే చూసుకోండి మేడం, అట్ హోల్సేల్ ప్రైస్లో వస్తున్నాయి మనకి ఇదంతా. ఇది కూడా premium collection, premium mul cotton fabric, just 1399లో full set party wear set, 1399 only, 1399 మాత్రమే ప్రీమియం క్వాలిటీలో.
1399. బాగుంది.
ఇంకొకటి వచ్చేసి హిట్ ఐటమ్ మల్ చందేరిలో all over thread work, sleeves అక్కడ ప్లస్ దుపట్టా కూడా చూడండి, లేస్ వర్క్లో దుపట్టా వచ్చేసింది మనకి. All over 4 side border lace వస్తుంది.
ఇలా ఉంటుంది.
జస్ట్ 1499 ఓన్లీ. ఆపి పెట్టినా కదా, అది హిట్ ఐటమ్.
కలర్ కూడా హిట్టే, ప్యాటర్న్ కూడా హిట్టే.
డిజైనర్ పీస్, డిజైనర్ పీస్ ఉంది.
ఇదండి.
రెండు పీస్ చూసుకోండి మీరు.
ఇట్లా
2395 MRP ఉంది, జస్ట్ 2099 ఓన్లీ.
2099 అండి.
ప్రీమియం క్వాలిటీ, ఈజీగా 3000 అబోనే ఉంటుంది మార్కెట్లో మనకి.
కలర్ కూడా చాలా బాగుంది ఇది.
Super colour
And last,
piece and one of the most beautiful item,
ఓహో అందుకనే ఇలా పెట్టారు. అసలు చూడండి ఇట్లా Peacock.
beautiful designer piece.
ఇది క్లియర్గా చూపించాలి.
Peacock వచ్చేసి టోటల్లీ బ్రష్ ప్రింట్ వస్తుంది, colour guarantee brush print and మొత్తం ఇట్లా సీక్వెన్స్ టైప్లో వచ్చింది మనకి బార్డరింగ్తో. దాంతో బ్రష్ ప్రింట్లో మనకి సేమ్ బ్రష్ ప్రింట్లో దుపట్టా వచ్చేసింది.
ఇలా ఉంటుంది.
దుపట్టాతో ఇంకా హైలైట్ అవుతుంది మన పీస్. ఆ కాంబినేషన్ వన్ సైడ్ అది వచ్చేసి వన్ సైడ్ దుపట్టా కాంబినేషన్ వస్తే
ఫ్లవర్స్ చాలా యూనిక్ పీస్ అండి ఇది, అందుకే లాస్ట్లో చూపించారు. ఇక్కడ మధ్య మధ్యలో మిర్రర్స్ కూడా వచ్చినాయి ఇట్లా.
Just 2099 only. Open చేయాలని ప్రైస్.
2099.
మీకు నచ్చినట్లయితే మన స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. మన షాప్ ఎక్కడనో కాదు, ఎగ్జాక్ట్ రాహుల్ భయ్య societykanchi saree house దుకాణం పక్కనే ఉంటుంది మన shop. Hit to hit collection, hit to hit designs with best prices, offers కూడా రన్ అయితేనే ఉంటాయి మన దగ్గర, చూసుకోవచ్చు. ఒక్కటి ఏంది అంటే మీకు డూప్లికేట్ క్వాలిటీ అనేది మన షాప్లో మ్యాక్సిమం ఉండదు. ఏ పీస్ పట్టుకున్నా ఒరిజినల్ క్వాలిటీ, ఒరిజినల్ ఫీల్ ఉంటుంది మీకు. క్వాలిటీ ప్రతి ఒక్క దానికి గ్యారంటీ ఉంటుంది మన దగ్గర. నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. Thank you so much.